కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో నూతన లైఫ్ ఆసుపత్రిని మాజీ సభాపతి MLA పోచారం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. రోజు రోజుకు విస్తరిస్తున్న బాన్సువాడ పట్టణ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి, అత్యవసర వైద్య చికిత్సలు అందించడానికి డాక్టర్లు అందుబాటులో ఉంటారని డాక్టర్ ముజీబ్ తెలిపారు. ఆర్థోపెడిక్, ఈఎన్టీ డాక్టర్లు ఉంటారని అన్నారు. ప్రజలు తమ సేవలను వినియోగించుకోవాలని అన్నారు.
अस्सलाम वालेकुम, मैं डॉक्टर निशात, ई एन टी सर्जन। आज हम लोग बांसवाड़े में लाइफ हॉस्पिटल का एक ब्रांच ओपन कर रहे हैं। एम एल ए साहब पोचारम श्रीनिवास सर आके इनॉग्रेट कर रहे हैं। हम लोग लाइफ हॉस्पिटल कामारेड्डी एट ईयर से सर्विस कर रहे हैं। अभी रिसेंटली उसमें आरोग्यश्री और सारे इंश्योरेंस कवर हो रहे हैं, तो हम लोग उसी थॉट से इधर भी स्टार्ट करें। तो होप आप सब लोग इनकरेज करते हैं और ये हॉस्पिटल को आगे बढ़ाते हैं।
నమస్కారం. ఇవాళ బాన్సువాడలో ఫిఫ్టీన్ బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయబడింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయబడింది ఇవాళ. ఇది వచ్చేసి మనకి మెయిన్ స్పెషలైజేషన్ వచ్చేసి ఇక్కడ ఆర్థోపెడిక్, ఈఎన్టీ, జనరల్ మెడిసిన్ ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ దాదాపుగా మేము కామారెడ్డిలో ఎయిట్ ఇయర్స్ నుండి సర్వ్ చేస్తున్నాం. అక్కడ సక్సెస్ఫుల్గా ఆరోగ్యశ్రీ కానీ అవన్నీ చేస్తున్నాం. ఇక్కడ కార్పొరేట్ స్థాయి వైద్యం ఇక్కడ అందించాలని మేము కామారెడ్డిలో ఎలాగా అందించామో అదే అదే విధంగా ఇక్కడ కూడా సక్సెస్ఫుల్గా ఎనిమిదేళ్ళు పూర్తి చేసుకుని తొమ్మిదేళ్ళు అవుతుంది అక్కడ. ఇక్కడ ఇది ఫస్ట్ టైం ఇక్కడ బాన్సువాడలో వేస్తున్నాం. కార్పొరేట్ స్థాయి వైద్యం ఇక్కడ ఇద్దామని ఆలోచనతోటి ఇక్కడ ఓపెన్ చేయబడింది. దాదాపుగా ఇక్కడ ఫ్రీ ఓపీ చూద్దామని, ఇంకా ప్లస్ పేదవాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇద్దామని ఆ ఆలోచనతోటి మా ఫాదర్ ఆశయం ఏంటంటే ఇక్కడ మా కామారెడ్డిలో దాదాపుగా యాభై ఏళ్ళ నుండి కూడా సర్వ్ చేశాం మేము ఇక్కడ. అదే విధంగా ఇక్కడ కూడా సర్వ్ చేద్దామని ఆలోచనతోటి ఇక్కడ ప్రారంభించినట్టు. అది ఇంకొకటి ఏంటంటే చాలా తక్కువ కాస్ట్లో ఇక్కడ మేము వైద్యం చేద్దామని ఆలోచనతోటి మేము చేస్తున్నాం. దయచేసి అందరూ మేము మాకు సహకరించాలని, మా నుండి మీరు కూడా కొద్దిగా ప్రయోజనం.